ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలని, లేకుంటే చలో హైదరాబాద్ కార్యక్రమం చేపట్టనున్నట్లు ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శి చింతల శివ, లౌడియా రాజు హెచ్చరించారు. ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు యాదాద్రి భువనగిరి జిల్లాలోని భువనగిరి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయాన్ని మంగళవారం ముట్టడి కార్యక్రమం చేపట్టారు. సుమారు గంటకు పైగా ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ముందు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ప్రభుత్వం తీరును దుయ్యబడుతూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పేద విద్యార్థుల చదువులను దూరం చేసేందుకు ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని, ఉద్దేశపూర్వకంగానే పేద విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్లను విడుదల చేయడం లేదని ఆరోపించారు. హైడ్రా ప్రభుత్వ ఉద్యోగులకు వేతనాలు, ఇతర అభివృద్ధి పనులకు కోట్లాది రూపాయలు వెచ్చిస్తూ ఇతర అనేక కార్యక్రమాలు చేపడుతున్న విద్యార్థుల భవిష్యత్తు పట్ల పట్టించుకోకపోవడం, నిధులు లేవని సాకు చూపడం సరైంది కాదని అన్నారు. విద్యాశాఖ మంత్రి లేకపోవడంచే అపరిష్కృతంగా విద్యారంగ సమస్యలు నెలకొన్నాయని అన్నారు. కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షులు నాగరాజు, జిల్లా కార్యదర్శి రాహుల్, ఉపాధ్యక్షుడు జగన్, ఇందురాణిలతో పాటు అధిక సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు.
జిందాబాద్ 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 జిందాబాద్. We want scholarship. We want scholarship. We want scholarship. We want scholarship. రావాలి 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 రావాలి. ఎమ్మెల్యే గారు రావాలి రావాలి రావాలి. ఎమ్మెల్యే గారు రావాలి. జిందాబాద్ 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 జిందాబాద్.
చదువుకుంటామని మేము చెప్తున్నాం. స్కాలర్షిప్స్ రియంబర్స్మెంట్ అనేది మీరు డబ్బులు వేస్తే చాలు, ఇంకేదొద్దు. First of all education minister అనేది మనకు లేదు. ఎడ్యుకేషన్ మినిస్టర్ని కేటాయిస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం.
ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు స్థానికంగా భువనగిరిలో ఉన్నటువంటి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ముందు ఎస్ఎఫ్ఐ యాదాద్రి భువనగిరి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. గత 6 సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్నటువంటి 8,300 కోట్ల స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయడంలో ప్రభుత్వం కూడా చిత్తశుద్ధి కనిపిస్తలేదు. అందుకనే ఈ ప్రభుత్వాన్ని కూడా ఒక ప్రభుత్వాన్ని కూడా ఒక బుద్ధి వచ్చే విధంగా ఉన్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ఎమ్మెల్యేల ముందు ఇవాళ ఎస్ఎఫ్ఐ కూడా చలో క్యాంప్ ఆఫీస్ కూడా ముట్టడి నిర్వహిస్తా ఉన్నాం. గత పాలించిన టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ విడుదల చేయడంలో పూర్తిగా విఫలమైంది. నూతనంగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన పేరు చెప్పి అధికారంలో వచ్చి 2 సంవత్సరాలు గడుస్తున్నా కానీ ఉన్నటువంటి స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్లు విడుదల చేయడంలో చిత్తశుద్ధి కనిపిస్తలేదు. ఒకవైపు హైదరాబాద్కి హైడ్రా అని పేరుతోటి వేలాది వేలాది రూపాయలు ఖర్చు పెట్టే ప్రభుత్వం పేద మంది విద్యార్థులు చదువుకోవడానికి కూడా ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయడంలో ఇవాళ చిత్తశుద్ధి కనిపిస్తలేదు. ఒకవైపు ప్రభుత్వాలు ఉన్న అధికారులు కానీ ఎమ్మెల్యేలు కానీ రెగ్యులర్గా వాళ్ళకి జీతాలు తీసుకోవడానికి డబ్బులు ఉంటాయి కానీ పేద మంది విద్యార్థులు చదువుకోవడానికి కూడా మాత్రం డబ్బులు లేవని ప్రభుత్వాన్ని కూడా ఇవాళ ఎస్ఎఫ్ఐగా సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఉన్నటువంటి స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ గత 6 సంవత్సరాల నుంచి 8,300 కోట్ల స్కాలర్షిప్లు ఉన్నాయి. అదేవిధంగా ఈ సంవత్సరం కలుపుకుంటే దాదాపు 10,000 కోట్ల స్కాలర్షిప్లు ఇవాళ పెండింగ్లో ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి ఉన్నటువంటి స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని, అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వంలో విద్యారంగ సమస్యలను చెప్పుకుందామంటే విద్యాశాఖ మంత్రిని కేటాయించకుండా ఇవాళ ప్రభుత్వం కూడా కాలయాపన చేస్తూ ఉన్నది. విద్యామంత్రి కేటాయించకుండా ప్రభుత్వం స్వయంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారే ఉన్నటువంటి విద్యాశాఖను కూడా తన దగ్గరనే ఉంచుకొని ఉన్నటువంటి విద్యారంగంలో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించుకుని కాలయాపన చేస్తూ ఉన్నది. కాబట్టి ఎస్ఎఫ్ఐగా ఇవాళ డిమాండ్ చేస్తున్నాం, ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ సకాలంలో విడుదల చేసి పేద మంది విద్యార్థులు చదువుకున్న చదువుకు దూరం కాకుండా ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని వేళ ఇవాళ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు స్పందించి ఉన్నటువంటి స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలని, లేని వేళ చలో హైదరాబాద్ కూడా వెనకాల పోవమని ఇవాళ ఎస్ఎఫ్ఐ.